మూతపడ్డ ఎస్సీ కార్పొరేషన్ తెరిపించాలని కాంగ్రెస్ పార్టీ మాజీ ఎంపీ చింతామోహన్ చిత్తూరు జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. ఎస్సీ వర్గీకరణ విషయంలో సుప్రీంకోర్టు ధర్మాసనం ఇచ్చిన తీర్పు రాబోయే పదేళ్లలో దేశాన్ని ప్రమాదంలో నెట్టివేసేలా ఉందని కన్నీళ్ల పర్యంతమయ్యారు. అంబేద్కర్ రచించిన రాజ్యాంగం స్ఫూర్తికి విరుద్ధంగా దేశ సమగ్రతను దెబ్బతీసేలా ఈ తీర్పు ఉందన్నారు. బీజేపీ ప్రభుత్వంలో రాజ్యాంగం ప్రమాదంలో పడిందన్నారు. పెద్దగా చదువుకొని మోదీ దేశంలో చిచ్చు పెట్టే విధంగా ఎస్సీ వర్గీకరణ తీసుకొస్తున్నారని చెప్పారు. రాష్ట్రంలో టీడీపీ వైసీపీ ప్రభుత్వంలో ప్రభుత్వ కార్యాలయాల్లో దళిత అధికారులను నియమించకపోవడం బాధాకరమని అన్నారు. తమిళనాడులోని స్టాలిన్ దళిత అధికారులకు పెద్దపీట వేస్తున్నారని పేర్కొన్నారు. తన మిత్రుడు రాజశేఖర్ రెడ్డి కుమారుడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఎస్సీ కార్పొరేషన్ పూర్తిగా నిర్వీర్యం అయిపోయిందని అన్నారు. మూతవేసిన ఎస్సీ కార్పొరేషన్ కార్యాలయాలను టీడీపీ వెంటనే తెరిపించాలని డిమాండ్ చేశారు.
దళితులకు మోసం జరిగింది. జగన్ దళిత ద్రోహిగా మారాడు. మరి నిన్న వచ్చినటువంటి సుప్రీంకోర్టు జడ్జిమెంటు భారతదేశ అఖండతను దెబ్బతీసే విధంగా ఉంది. నిన్న సుప్రీంకోర్టు జడ్జిమెంటు ఏడుగురు సభ్యుల ధర్మాసనం ఇచ్చినటువంటి జడ్జిమెంటు భారతదేశ అఖండత, భారతదేశ సమగ్రత, భారతదేశ సమైక్యతను దెబ్బతీసే విధంగా అనాలోచితమైనటువంటి నిర్ణయాన్ని నిన్న ప్రకటించారు. మరి జడ్జిమెంటు దీని ప్రభావం రాబోయే పది సంవత్సరాల్లో భారతదేశాన్ని బలహీనపరిచే విధంగా ఉంటుంది. అనాలోచితమైనటువంటి భారత సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ధర్మాసనం ఇచ్చినటువంటి జడ్జిమెంట్ భారతదేశ అఖండతను, సమైక్యతను, సమగ్రతను దెబ్బతీసే విధంగా ఉంది, ఆందోళనకరంగా ఉంది. మరి తొమ్మిది కోట్ల మంది ఉన్నటువంటి తెలుగు ప్రజలు తెలుగు ప్రజలు మనోభావాలను దెబ్బతీసే విధంగా, తెలుగు ప్రజల ఐక్యతను, ప్రతిష్టను దిగజార్చే విధంగా రెండు కుటుంబాలు పనిచేశాయి. ఒకటి తెలంగాణలో ఉన్నటువంటి ప్రభుత్వం, తెలంగాణలో ఉన్నటువంటి ఒక కుటుంబం పది సంవత్సరాలు పరిపాలన చేసి వేల కోట్ల రూపాయలు సంపాదించి అధికారం పోగొట్టుకున్నది ఒక కుటుంబం. ఇంకొక కుటుంబం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పది సంవత్సరాలకు కొన్ని నెలలు పరిపాలించి వేల కోట్ల రూపాయలు సంపాదించి తెలుగు వాళ్ళ ప్రతిష్టను దెబ్బతీసే విధంగా, తెలుగు ప్రజలను అడుక్కోనే విధంగా ఈరోజు ఢిల్లీ వీధుల్లో మాకు అప్పిండి అప్పిండి సహాయం చేయండి అన్న విధంగా ఈ రెండు కుటుంబాలు తెలుగు ప్రజల మనోభావాలు దెబ్బతీశాయని తెలియజేస్తూ.
వెనక్కి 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 రాజేష్ చెయ్యి వస్తుంది.